Alpha. Hi, నేను ఫోటోలు మరియు వీడియోలను క్యాప్చర్ చేయడానికి ఉపయోగించే పరికరంగా పేరు పొందాను. కానీ నేను నిజంగా ఏం చేస్తాను? మీ ప్రయాణంలో ఒక తోడవుతాను. ఇంకా అది చాలా ప్రత్యేకం, ఎలా మన ప్రయాణం మొదలైందో. కొన్నిసార్లు మీరు నన్ను అద్దెకివ్వడంతో ప్రారంభమవుతుంది, మీ యొక్క మొదటి ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం.
मैं तो मैनेज कर लेगा नहीं।
కొన్నిసార్లు ప్రియమైన వ్యక్తి నుండి బహుమతిగా ఈ మ్యాజిక్ని ప్రేరేపిస్తుంది.
Happy birthday, Ma.
కొన్నిసార్లు మీరు వెనకేసుకున్న మొత్తాన్ని వెచ్చించడం, ఏ ఒక్క విషయం కోసమైతే మీరు మీ జీవితం మొత్తం ఎదురుచూశారో. కొన్నిసార్లు కేవలం అభిరుచి నుండి ఒక వృత్తికి అప్గ్రేడ్ చేయడం, మరియు ఇంకా కొన్నిసార్లు ప్రపంచం కన్నా ముందే నిద్రలేవడం స్టోరీస్ని అనుసరించడానికి. ఎలాగైతే ఏంటి, ప్రయాణం మొదలైంది.
ओ, रिकॉर्ड हो रहा है।
నేను మీతో కలిసి ఉండటానికి ప్రయత్నించాను. సమయంతో పనిలేని ప్రదేశాల వద్ద సమయాన్ని నేను నిలిపేస్తాను. అంతేకాకుండా వాళ్ళు అలసిపోయినా కూడా నేను కొనసాగుతూనే ఉంటా. నేను మీ అన్ని సాహసాలలో ఉంటాను, అవి ఎంతటి కష్టతరమైనవైనా సరే, మరియు మీ రిఫ్లెక్స్ల కంటే వేగంగా ఉండడానికి ప్రయత్నిస్తాను. నాకు తెలియని వ్యక్తులను నేను ఉత్తమంగా చేస్తాను. ఆ రికార్డ్ బటన్ని నొక్కి మిగిలిన వాటి కోసం నన్ను నమ్మండి.
Hello friend, hello friend.
నేను నా బరువుని విసిరేయకుండా ప్రయత్నిస్తాను, ఎందుకంటే కొన్నిసార్లు తక్కువే ఎక్కువ. నేను ఏదైనా క్యాప్చర్ చేయడానికి ప్రయత్నిస్తా, ఎలా అయినా, ఎక్కడైనా, ఇంకా రోజులో ఏ టైంలో అయినా సరే. మీరు కోరుకున్న ప్రతిసారీ నేను గేర్లను మారుస్తాను. మీ కళ్ళు చూడగలిగే దానికంటే ఎక్కువ మీకు చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. మిమ్మల్ని నేను షేక్ అవనివ్వను, మీ ప్రపంచం ప్రయత్నించినా సరే. మరియు విషయాలను గుర్తించడంలో మీకు సహాయపడ్డానికి కూడా ప్రయత్నిస్తాను, వేగంగా మరియు పదునుగా.
ओहो।
నేను చుట్టూ జరిగేవన్నీ చూస్తున్నాను, ప్రపంచం మీ ప్రకాశాన్ని చూడకముందే. అభిరుచి వయస్సు లేనిది, జ్ఞాపకాలు మాయలేనివి అని నేను మీకు గుర్తు చేయడానికి ప్రయత్నిస్తాను.
Uma from Surat.
ఇంకా మరీ ముఖ్యంగా నేను మీకు ధైర్యం చెప్తాను, మీ కలలను సాకారం చేసుకోవడానికి. కలిసి మనం చాలా దూరం ప్రయాణించాం, మరియు మన మార్గంలో ఏదొచ్చినా సరే నేను నిన్ను ఓడిపోనివ్వను, కేవలం నీ గెలుపు చూడ్డానికి. తద్వారా ప్రయాణం అందంగా ఉంటుంది, ఆరంభంలాగా.
Auto focus.
నువ్వు కన్న ప్రతి కల కోసం. నేను నీ కెమెరాని. నేను మీ ఆల్ఫా సిక్స్టీ సెవెన్ హండ్రెడ్.